హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో టేస్టీగా అలానే హెల్తీగా ఒక sweet రెసిపీ అయితే చూపించబోతున్నానండి. స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఫైవ్ మినిట్స్లో గోధుమ పిండి అలానే బెల్లంతో ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వీటి కోసం మనకి గోధుమ పిండి అలానే బెల్లం అయితే తీసుకోవాలి. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. మనకి ఏ డ్రై ఫ్రూట్స్ కావాలో అవి తీసుకోవచ్చు. ఇక్కడ నేను కప్పు కొలతలతో అయితే చూపిస్తున్నానండి. మనకి ఏదైనా సరే ఒక గ్లాస్ అయినా కప్ అయినా ఒకటే కొలత కొలుచుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఒక ప్యాన్ అయితే తీసుకుని దాంట్లోకి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనం ఏ కప్ అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు నెయ్యి అయితే తీసుకుని దాంట్లోకి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు అయితే ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. కిస్మిస్ అయితే స్వీట్కి పెద్ద బాగుండదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. వాటిని కొంచెం ఫ్రై చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. లైట్గా అలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోండి. ఇదే నెయ్యిలో మన గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. దాన్ని నేతిలో వేసి వేయించుకోవాలి. మనకి నెయ్యి ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండిని నేతిలో బాగా వేయించుకోవాలండి. మనకి ఇది బాగా వేగిన తర్వాత కమ్మటి వాసన అయితే వస్తుంది. ఈ వైట్ కలర్లో ఉన్న గోధుమ పిండి కొంచెం బ్రౌన్ కలర్లో అవ్వాలండి, అప్పటి వరకు వేయించుకోండి. ఈ గోధుమ పిండిని సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టినా లేకపోతే కలపడం మానేసినా అడుగునంతా మాడిపోతుంది. కొంచెం సేపటికి ఈ గోధుమ పిండి ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుందండి. అప్పుడు దీన్ని తీసేసి ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో బెల్లం అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే వేసుకోండి. అలానే అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. మీకు స్వీట్ ఇంకా ఎక్కువ కావాలంటే బెల్లం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఒకవేళ మనకు వాటర్ సరిపోలేదు అనిపిస్తే హాఫ్ కప్పు వాటర్ వేసుకోవచ్చు. మనకి ఇక్కడ పాకం ఏమి రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. మీకు కావాలంటే ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. కరిగిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. ఒకసారి వేసుకుంటే ఉండలు ఎక్కువ కింద కడతాయి. కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోండి. ఇదే కొంచెం కష్టం, ఎందుకంటే ఇలా వాటర్లో వేయగానే ఉండల కింద అయిపోతాయండి. దాన్ని అంతా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి మనం. మరీ లైట్గా ఉన్నా ఏమీ కాదు, వీలైనంత వరకు స్మాష్ చేసేసుకోండి. కొంచెం సేపటికి పూర్తిగా ఇలా దగ్గర పడుతుంది. మనం సిమ్లోనే ఇలా దగ్గర పడనివ్వండి. దాంట్లోకి ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుని అలానే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని ఇంకొంచెం సేపు బాగా కలుపుకోండి. ఇందులో వన్ స్పూను యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. తర్వాత ఇంకో రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ స్వీట్కి గోధుమ పిండి సరిగ్గా వేగకపోయినా, నెయ్యి బెల్లం సరిపోకపోయినా కూడా టేస్ట్ ఉండదు. అన్నీ కరెక్ట్గా ఉంటేనే స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని అయితే దగ్గర పడేంత వరకు సిమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే దీని టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ చూడండి, కొంచెం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది స్వీట్. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం దింపాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది. మనకి కావాలంటే నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకుని ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ తినాలనిపించినప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.